AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఛానల్కి ఈ రోజుతో 7 కోట్ల వ్యూస్ దాటినాయి అన్నమాట. అదంతా కూడా మీరు ఇస్తున్న ఆదరణ, మీరు ఇస్తున్న ప్రోత్సాహం వల్ల మేము ఇన్ని వీడియోలు చేయగలిగాము. దాదాపు 3000 వీడియోలు అప్లోడ్ చేసామంటే ఇప్పటికీ. మన ఛానల్కి దేశ విదేశాల్లో 7 కోట్ల వ్యూస్ దాటినాయండి. అంటే విదేశాల్లో అయితే ఒక 20 లక్షల వరకు దాటినాయని యూట్యూబ్ వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. ఇదంతా కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసేసి రిటైర్ అయ్యి ఈ మీడియా రంగంలో ప్రవేశించి మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రోత్సాహంతో మా ఛానల్ని మానిటైజేషన్ స్టేజ్కి తెప్పించి 7 కోట్ల వ్యూస్ మన ఛానల్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఈ వినాయకుడు పూజకు ముందే నాకు ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, ఇటువంటి రిజల్ట్ ఇచ్చాడు అనమాట. ఇంకా గణేష్ పూజ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకా మంచి రిజల్ట్స్ ఇస్తారని ఆశిస్తున్నాము. మేము ఈ ఛానల్ ప్రారంభించింది 2021లో అండి. అంటే ఇప్పటికీ 4 సంవత్సరాలు అయింది. ఫస్ట్ ఏంటంటే యాక్చువల్గా చలనచిత్రం థియేటర్ సినిమా తీద్దామని అనుకున్నాను, ఎప్పటి నుంచో కోరుకుంది. అయితే కొంతమంది మిత్రులు ఏం చెప్పారంటే డైరెక్ట్గా అందులో దిగితే కొంచెం కష్టము అని యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమన్నారు. యూట్యూబ్ ఛానల్లో మాకు చాలా అనుభవాలు ఫేస్ చేస్తున్నాం అనమాట. అంటే రకరకాలుగా అంటే ఆర్థికంగా, తర్వాత మనకు ఆర్టిస్టుల పరంగా సాంకేతిక పరిజ్ఞానం కూడా సరిగ్గా లేకపోవటము మొదలైన విషయాల్లో ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ మేము ముందుకెళ్తున్నాం అనమాట. ప్రేక్షకుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్టు లైక్ చేస్తారు. కొంతమంది హర్రర్ మూవీస్ అని, కొంతమంది కామెడీ మూవీస్ అని, కొంతమంది పొలిటికల్ ఇంటర్వ్యూస్ లైక్ చేసేవాళ్ళు ఉన్నారు, పొలిటికల్ షార్ట్స్. ఎందుకంటే మా ప్రేక్షకుల్లో అన్ని రకాల మనుషులు ఉంటారు కదండి. కొంతమందికి ఏంటంటే శృంగారం కావాలి. మేము అందరినీ, అందరి ప్రేక్షకుల్ని దృష్టిలో పెట్టుకుని, అందరి శ్రేయోభిలాషను దృష్టిలో పెట్టుకుని వీడియోలు చేస్తుంటాం అనమాట. ఈ మధ్య ఒకటి రెండు హిందీ పాటలు కూడా చేసాము, హిందీ కవర్ సాంగ్స్ కూడా. ఇవన్నీ ఏంటంటే మాకు ఎప్పుడు కూడా ఈ మిమ్మల్ని అంటే ప్రేక్షకులను ఎట్లా ఆనందపరచాలనే ఉంటుంది. ఆనందంతో పాటు విజ్ఞానం కూడా ఇవ్వాలన్నమాట. అంటే నాకు అట్ ఏజ్ ఆఫ్ 62 నాకున్న నాలెడ్జ్ని నేను షేర్ చేసుకోవాలని కూడా అనుకుంటాను. ముఖ్యంగా ఈ రాజకీయ విషయాల మీద అప్పుడప్పుడు మా విశ్లేషణ కానీ లేకపోతే మా షార్ట్స్ వీడియో కానీ పెడుతుంటాం అనమాట. ఎందుకంటే మనిషికి ఎంటర్టైన్మెంట్ ఉండాలంటే ఆ రాష్ట్రంలో సుఖము, శాంతి, సంతోషం ఉండాలండి. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ, రక్షణ, సమానత్వం ఉండాలన్నమాట. ఈ ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే కొద్దిగా అవి లోపించినట్టు అనిపించింది. దానికి కారణం ఏంటంటే కొన్ని మీడియా సంస్థలు, ఎల్లో మీడియా అంటారు, ప్రభుత్వాన్ని పూర్తిగా ఫేవర్ చేస్తూ అపోజిషన్ని అసలు అవహేళన చేస్తూ లేనిపోని అభాండాలు వేస్తూ అట్లా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఎందుకంటే జర్నలిజం ఒకవైపు అమ్ముడుపోయిందండి అక్కడ ఆంధ్రప్రదేశ్లో. జర్నలిజం అంటే ముఖ్యంగా yellow paper, yellow media journalism ప్రభుత్వానికే అమ్ముడుపోయింది అనమాట, ఇప్పుడు కూటమి పార్టీలకి. అందువల్ల ఏంటంటే మాకు కూడా అనిపించింది ప్రజలకి వాస్తవాలు తెలియజేయాలి. అంటే మాకు ఏ పార్టీతో డైరెక్ట్ సంబంధం లేకపోయినా కూడా జరుగుతున్న వాస్తవాలు, జరుగుతున్న విశ్లేషణ మనము అంటే మనకున్న నాలెడ్జ్ ప్రకారం మనం చెప్పాల్సిన సామాజిక బాధ్యతను నేను గుర్తు చేసుకుని తెలుసుకుని, యాక్చువల్గా మనకు రాజకీయాలతో సంబంధం లేకపోయినా కూడా అది అందులో ప్రవేశించాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలందరినీ కూడా సమానంగా చూసి రక్షణ కల్పిస్తుంటేనే అక్కడ సుఖంగా శాంతిగా ఉంటారు. అంతేగాని ఏకపక్షంగా మారిపోయి ప్రతిపక్షం లేకుండా చేయాలి, ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తాను అని పెద్ద పెద్ద డైలాగులు వేస్తూ మరి రెడ్ బుక్ రాజ్యాంగం అని అందరి మీద కేసులు పెట్టడం, అందరినీ జైల్లో వేయటం, లేనిపోని కేసులు పెట్టడం, అంటే పోలీస్ యంత్రాంగాన్ని కూడా ప్రభావితం చేసేసి జైల్లో పెట్టించటం, రిమాండ్కి పంపించటం, అంటే ఇష్టం వచ్చినట్టు అనమాట. ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని మీద ఇప్పుడు కేసులు పెట్టించడం, ఇట్లా ప్రతిపక్షం అసలు నిర్వీర్యం చేయటానికి, ప్రతిపక్ష నాయకులు అనేవాళ్ళు లేకుండా చేయటానికి, ప్రతిపక్షం లేకుండా చేయటానికి చేస్తుంటే అది బాధేసి మేము కూడా రాజకీయంలో దిగాము. మా విశ్లేషణ మేము ఇస్తున్నాం అనమాట. దానికి ఏంటంటే చాలా బాధేస్తుంది అనమాట. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికార పక్షం, ప్రతిపక్షం రెండు కూడా ఒకరికొకళ్ళు గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. అంతేగాని అక్కడ వాతావరణం చాలా ఇదిగా ఉందన్నమాట. చంపుకోవటాలు, కొట్టుకోవటాలు, దాడులు చేసుకోవటాలు, పరస్పర దాడులు, అవినీతి చాలా పెట్టలేకపోతున్నది అనమాట. కాబట్టి మేము కూడా కొద్దిగా అప్పుడప్పుడు రాజకీయ విశ్లేషణ చేస్తూ రాజకీయ విషయాల మీద మేము కూడా షార్ట్స్ పెడుతున్నాం అనమాట. మీరందరూ ఆదరిస్తున్నారు, చాలా బాధేస్తుందండి. మరి అక్కడున్న విజ్ఞావంతులు అందరూ కూడా ఆలోచించాలి. మనకెందుకులే రాజకీయాలు అనుకుంటే చివరికి దెబ్బతిన్నది మనమే అనమాట. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళకి కోట్లు సంపాదించుకుంటారు. వాళ్ళు ఏ సింగపూర్లోనే ఎక్కడో సెటిల్ అయిపోతారు అనమాట. సామాన్య మానవుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాడు అట్లాగే ఉంటాడు. వాళ్ళకి ఎక్కడే వెళ్ళే ఛాన్స్ ఉండదు అనమాట. కాబట్టి ఈ రాజకీయ విషయాల్లో కూడా మేము ప్రవేశించాము. ఎందుకంటే మీకు ముఖ్యంగా నేను ఆ విషయం తెలియజేయాలన్నమాట. ఎందుకంటే ఇది AGVR Creations అనేది స్టార్టింగ్లో ఎంటర్టైన్మెంట్ ఛానల్గానే ప్రారంభమైంది. తర్వాత అనిపించింది అనమాట, ఎంటర్టైన్మెంట్ శాశ్వతంగా ఉండాలంటే ప్రభుత్వాలు సుస్థిరంగా ఉండాలి, ప్రభుత్వాలు ప్రజలకు రక్షణ కల్పించాలి, నిష్పక్షపాతంగా ఉండాలి, అప్పుడే నిజమైన ఎంటర్టైన్మెంట్ ప్రజలకు అందుతుంది అన్న ఉద్దేశంతో మా నాలెడ్జ్కి సంబంధించినంతవరకు, మాకు తెలిసినంతవరకు మేము రాజకీయాలను విశ్లేషణ చేయడానికి, రాజకీయాల మీద మా ఒపీనియన్ తెలియజేయటానికి కూడా ఈ ఛానల్ ఉపయోగించుకున్నాము. మరి చివరి వరకు అంటే రాజకీయాల్లో మేము కొనసాగుతాం అన్నమాట, రాజకీయంలో కూడా. ఎనీహో మీ అందరికీ కూడా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత స్టాండర్డ్స్కి మా ఛానల్ క్వాలిటీ, వీడియోస్ క్వాలిటీ లేకపోయినా కూడా, లేకపోవడానికి కారణం మీకు తెలిసిందే, ఆర్థిక పరంగా మనకు అంత ఇది లేదనమాట. ఏదో పెన్షన్ మీద ఛానల్ నడిపిస్తున్నాము. మనకు ఆర్థికంగా వనరులు సమీకరించుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఎటు పెద్ద సినిమా తీయాలనుకున్నాం కాబట్టి ఫస్ట్ అనుభవం వస్తే ఆటోమేటిక్గా ఎవరో ఒకళ్ళు ముందుకు వస్తారు మాకు షేర్ చేయటానికి కానీ, మాతో పార్ట్నర్షిప్గా కలవటానికి కానీ. ఏదో విధంగా దేవుడి దయ వల్ల మేము కూడా కొన్ని 1-2 సంవత్సరాల్లో పెద్ద సినిమా తీయాలనుకున్నాము. చూద్దాము, భగవంతుడు ఎట్లా రాసి పెట్టాడో. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.